MRPS వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలో ఈ నెల 26న మంగళవారం ఉదయం 10 గంటలకు జరిగే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి MRPS మండల సమావేశానికి పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని MRPS మండల ఇన్ఛార్జి కాత మల్లయ్య కోరారు. సోమవారం మల్లయ్య చిగురుమామిడి మండల కేంద్రంలో విలేకరులతో మాట్లాడుతూ MRPS మండల స్థాయి సమావేశానికి MRPS జిల్లా అధ్యక్షుడు బెజ్జంకి అనిల్ కుమార్, ఎంపీఎస్పీ జిల్లా అధ్యక్షులు తునికి వసంతలు ముఖ్య అతిథిగా హాజరవుతున్నట్లు మల్లయ్య పేర్కొన్నారు. జరగబోయే సమావేశంలో మండల, గ్రామ కమిటీలను ఎన్నుకోనున్నట్లు మల్లయ్య వివరించారు. ఈ సమావేశంలో జిల్లా ఉపాధ్యక్షులు జిల్లెల రమేష్, నాయకులు జిల్లెల నాంపల్లి, జిల్లెల సదయ్య, ఎనగంద్రరాజు, కోరెపు ఆంజనేయులు, బెజ్జంకి కిష్టయ్య, బెజ్జంకి సంపత్, కాత తిరుపతి, సంపత్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మరి అన్ని మండల కమిటీలు, గ్రామ కమిటీలు మరి పునర్నిర్మాణం కోసం పునర్నిర్మాణం చేయాలని మరి అన్నగారి కృష్ణమాదిగ గారి ఆదేశాల మేరకు మరి అన్ని మండల కేంద్రాలలో మండల కమిటీలు, గ్రామ కమిటీలు వేసుకోవడానికి మరి రేపు చిగురుమామిడి మండలంలోని మరి MRPS MSP మండల కమిటీ ఉదయం 11 గంటలకు మరియు చిగురుమామిడి మండల కేంద్రంలో MRPS MSP committee పునర్నిర్మాణం చేసుకోవాలని మరి ఇట్టి కార్యక్రమానికి మరి జిల్లా అధ్యక్షులు, MRPS జిల్లా అధ్యక్షులు బెజ్జంకి అనిల్ మాదిగ మరియు MSP జిల్లా అధ్యక్షులు తునికి వసంత్ మాదిగ గారు మరి ఈ మండల కేంద్రానికి రావడం జరుగుతుంది. మరి మన చిగురుమామిడి మండలంలోని అన్ని గ్రామాల MRPS, MSP, యువజన, యువత, విద్యార్థి సంఘాలు మరియు మహిళా సంఘాలు మరి అన్నీ ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వచ్చి విజయవంతం చేయగలరని కోరుచున్నాం. నా పేరు కాత మల్లయ్య, చిగురుమామిడి మండల MRPS ఇన్ఛార్జ్, మండల ఇన్ఛార్జ్.
రేపు 26/11/2024 రోజున మండల కేంద్రంలోని MRPS MSP మండల కమిటీ ఎన్నుకోవడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి MRPS MSP అన్ని మండల గ్రామాల శాఖ, గ్రామ శాఖల నుంచి యువత, విద్యార్థి, MRPS MSP విద్యార్థి నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుచున్నాం.